Hey guys, welcome back to my channel Lorryboy Sajjubhai. Friends, ఈ వీడియో గురించి మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది మనం ఈ వీడియోని ఏ టాపిక్ మీద తీస్తున్నామని. అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా చాలా thanks నా ఫ్రెండ్స్కి, నా తమ్ముళ్ళకి, నా డ్రైవర్ అన్నలకి, నా సోదరులందరికీ చాలా చాలా thanks అన్న. నా పాస్ట్ వీడియోలో మంచి సపోర్ట్ చూపించినందుకు చాలా చాలా thanks అన్న మీకు. ఇంకా నా డ్రైవర్ అన్నలు కొంతమంది నాకు కామెంట్ చేశారు, అన్న నువ్వు ఫుల్ డీటెయిల్ వీడియో పెట్టాలన్నా, మేము కూడా గల్ఫ్ కంట్రీస్కి రావాలనుకుంటున్నాం, మేము కూడా రావాలంటే దాని ప్రాసెస్ ఏంది, ఎలా చేయాలి, శాలరీ ఎంత ఉంటుంది అని మన అన్నలకి కొంతమందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అయితే ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోని ఇదే టాపిక్ మీద తీయబోతున్నాం అన్న. మనం ఇక్కడికి రావాలంటే ఏం చేయాలా, శాలరీ ఎంత ఉంటుంది, మొత్తం ఫుల్ డీటెయిల్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దయచేసి అన్న మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన అన్నలు కొంతమందికి గల్ఫ్ కంట్రీస్కి ఎలా రావాలన్నా, శాలరీ ఎలా ఉంటుంది, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, వీసా ఎక్కడ దొరుకుద్ది అని మన అన్నలు చాలా మంది అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను మన డ్రైవర్ అన్నలకి, మన ఆంధ్రాలో తెలంగాణలో లారీ తోలే డ్రైవర్ అన్నలకి నేను చెప్పేది ఏంటంటే, ఒక 25,000 నుంచి 30,000 ఉన్నట్టు ఏమైనా డ్యూటీలు ఉంటే మీరు మన దేశంలోనే డ్యూటీ చేసుకోండి అన్న, అది చాలా బెస్ట్. ఇంకా ఈ గల్ఫ్ కంట్రీస్ గురించి తెలుసుకోవాలంటే the goat life మూవీని ఒకసారి చూడండి. అయినా మన డ్రైవర్ అన్నలకి కొంతమందికి నేను ఒకసారి బయటికి పోయి రావాలా, ఒకసారి వేరే దేశానికి పోయి రావాలా, గల్ఫ్ కంట్రీస్కి పోయి రావాలా. గల్ఫ్ కంట్రీస్ అంటే మనకు వచ్చేసి Saudi, Dubai, Qatar, Kuwait, Oman, Bahrain ఇలాంటి కంట్రీస్ ఉన్నాయన్న. అయితే ఈ కంట్రీస్లలో కూడా మన డ్రైవర్ అన్నలకి కొంతమందికి ఉంటుంది, ఒకసారి పోయి రావాలా, అక్కడ డ్యూటీ చేస్తే ఎలా ఉంటుంది అని మన డ్రైవర్ అన్నలకి చాలా మందికి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన అన్నలకి you are most welcome, మీరు తప్పకుండా రావచ్చు. ఇప్పుడు రావడానికి ఏమేం చేయాలో మనం తెలుసుకుందాం. మనం వీసాస్ గురించి తెలుసుకుందాం అన్న. వీసాస్ ఎలా అంటే మనకి ఇండియాలో వచ్చేసి మనకి 90% వీసాస్ ఎటు పోతాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఢిల్లీలో దొరుకుతాయి, సెకండ్ వచ్చేసి ముంబై. ఈ ఢిల్లీ ముంబై తప్ప మన హైదరాబాద్లో కూడా అస్సలు వీసాస్ దొరకవని చెప్పలేము. హైదరాబాద్లో కూడా ఆఫీసులు ఉన్నాయి, కాకపోతే మంచి వీసాస్ దొరికే అవకాశం కొద్దిగా చాలా తక్కువ ఉంటుంది అన్న మన హైదరాబాద్లో అయితే. అదే ముంబై అయితే ఢిల్లీ అయితే అక్కడ కొద్దిగా మంచి వీసాస్ దొరికే అవకాశం కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం అక్కడ మన అవకాశం ఉంటే అటే ట్రై చేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే అన్న, మీరు ఏ పనిలో అయితే రావాలనుకుంటున్నారో, ఏ పని అయినా సరే, ఏ వర్క్ అయినా సరే మీకు బాగా ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలా, మీ వర్క్లో మీరు బాగా ఎక్స్పర్ట్ అయి ఉండి మునిగి తేలి ఉండాలన్న దాంట్లో. ఎందుకంటే ఈ అరబ్లు పని విషయంలో అస్సలు కాంప్రమైజ్ కారు. ఈ విషయంలో అన్న ఏమైనా తేడా వస్తే వీళ్ళు 3 నెలలు ఫ్రీగా డ్యూటీ చేయించుకొని రూపాయి ఇవ్వకుండా ఇండియా రిటర్న్ కూడా పంపించే అవకాశాలు ఉంటాయి. అలాంటి సంఘటనలు మా కంపెనీలో కూడా జరుగున్నాయి ఆల్రెడీ. నేను ట్రాలీ డ్రైవర్ అని ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడికి వచ్చినాక నేను ట్రాలీ తోలలేదు, 10 టైర్ తోలినా, 12 టైర్ తోలినా అంటారు. అలాంటి వాళ్ళకి ఈ మెకానిక్ పను ఏదో ఈ వాటర్ కొట్టడం, ఇసుక మీద వాటర్ కొట్టడం ఇలాంటి పనులు చేయించుకొని రిటర్న్ పంపించేసారు. అందుకే మీరు మీ పనిలో బాగా ఎక్స్పర్ట్ అయి ఉండాలా, అప్పుడే మీరు గల్ఫ్ కంట్రీస్కి రావాలని ట్రై చేయండి అన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం డ్రైవర్లం కాబట్టి డ్రైవింగ్ వీసాస్ గురించి మాట్లాడుకుందాం. డ్రైవింగ్ వీసా కోసం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాస్పోర్ట్ కావాలన్న. పాస్పోర్ట్లో ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్ వచ్చేసి ఈసీఆర్ పాస్పోర్ట్ ఉంటుంది, ఒకటి వచ్చేసి ఈసీఎన్ఆర్ ఉంటుంది. ఈసీఎన్ఆర్ అయితే బెస్ట్ మనకి. ఈసీఎన్ఆర్ ఏంటంటే ఇమిగ్రేషన్ చెక్ not required. ఈసీఆర్కి ఏంటంటే వచ్చేటప్పుడు మనకి ఇమిగ్రేషన్ చార్జెస్ కొద్దిగా ఉంటుంది, దానికి కొద్ది ప్రాసెస్ ఎక్కువ. అయితే ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్ మనకు వచ్చేసి heavy driving licence. Heavy driving licence ఏంటంటే మన ఏజెంట్లు వచ్చేసి సంవత్సరం అంటారు, కానీ సంవత్సరం కూడా అవసరం లేదు, ఒక 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు మనకి. మూడోది వచ్చేసి సివి. సివి అంటే రిజ్యూమ్. ఈ సివి ఏంటంటే మనకు వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీసాస్ మంచి మంచి బెస్ట్ కంపెనీలలో ట్రై చేయాలన్న. మనం మంచి మంచి కంపెనీలలో వీసా కావాలంటే మనకు కంపల్సరీ వచ్చేసి సివి ఉండాలి. ఆ రిజ్యూమ్లో వచ్చేసి మన డ్రైవింగ్ లైసెన్స్ నంబరు, మన ఆధార్ కార్డ్ నంబరు, మన డేట్ ఆఫ్ బర్త్, మన address, mail ID, phone number ఇవన్నీ దాంట్లో సబ్మిట్ చేసి ఒక పీడిఎఫ్ తయారు చేస్తారు అనమాట. మన పాస్పోర్టు, డ్రైవింగ్ లైసెన్స్, రిజ్యూమ్ ఈ మూడు తీసుకుపోయి మన ఇక్కడ మనం ఇప్పుడు ముంబైలో ట్రై చేస్తున్నట్లుగా అయితే ముంబై ఆఫీసులలో ఇది మన ఏజెంట్లు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్న మనం 90% బెస్ట్ కంపెనీస్ కోసం ట్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మొసస్సా ఉంటుంది అన్న. మొసస్సా ఏంటంటే కంపెనీలకి తమ్ముళ్ళు అన్నట్టు, కంపెనీ కంటే చిన్నవి. ఆ మొసస్సా తర్వాత వచ్చేసి కఫీలు. కఫీలు అంటే మన సింగిల్ ఓనర్లు ఉంటారుగా ఆ టైప్లో. కానీ దయచేసి కఫీల కాడికి రావడానికి మీరు ప్రయత్నించకండి, చాలా హార్డ్గా ఉంటుంది, డిఫికల్ట్గా ఉంటుంది. మ్యాక్సిమం అయితే మీరు కఫీల కాడికి రాకండి. కంపెనీలలో వర్క్ మంచిగా ఉంటుంది అన్న. మనం గూగుల్లో ఆ కంపెనీ పేర్లు కొట్టి మనం తెలుసుకోవచ్చు, ఇది ఆ కంపెనీ వాస్తవంగా ఉందా లేదా, కంపెనీ పేరు మీద ఏమైనా ఫేక్ వీసా చూపిస్తున్నా మనకి. మన ఈ కంట్రీలో మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే, బంధువులు ఎవరైనా ఉంటే ఆ కంపెనీ పేరు నిజంగా ఈ కంపెనీ అక్కడ ఉన్నదా అని తెలుసుకోవచ్చు. ఆ వీసా వచ్చేసి ఏ కంపెనీది మీరు నాకు కామెంట్లో చేస్తే నేనన్నా తెలుసుకుని చెప్పగలను, ఆ కంపెనీ వచ్చేసి మంచి కంపెనీయా లేదా. ఇప్పుడు వచ్చేసి మనం శాలరీ గురించి తెలుసుకుందాం అన్న. మన శాలరీ వచ్చేసి ట్రిప్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బేసిక్గా అయితే మన శాలరీ 1500 నుంచి 1600 రియాల్లో ఉంటుంది. ప్లస్ మనకు వచ్చేసి ట్రిప్స్ ఉంటాయి, మన ఏది మన ట్రిప్ మామూలు అన్నట్టు. ట్రిప్కి వచ్చేసి లోకల్ అయితే 20 రియాళ్ళు, 30 రియాళ్ళు ఇలా ట్రిప్ మామూలు ఉంటాయి. లాంగ్ జర్నీ అయితే అన్ని ఖర్చులు పోను, అంటే డీజిల్ డబ్బులు కూడా వీళ్ళు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 ఇస్తే 350 ఏది డీజిల్ ఖర్చులు ఇవన్నీ పోను 350 పోతే ఒక 150 మనకి ట్రిప్ మామూలు మిగిలినట్టు ట్రిప్కి వచ్చేసి. అలాంటి ట్రిప్పులు 2 రోజులకి ఒక ట్రిప్ పడవచ్చు. ఈ మన లోకల్ దగ్గర పట్ల అయితే 10 రియాలు 20 రియాలు అయితే రోజుకి వచ్చేసి ఒక 4 ట్రిప్పులు 5 ట్రిప్పులు ఇలా పడవచ్చు ఇది మన టైప్లో. అయితే ఈ బేసిక్ శాలరీ 1500 1600 ప్లస్ ట్రిప్ మామూలు ఇవన్నీ కలిపితే మనకి 3000 నుంచి 3500 రియాలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే వీటిలలో ఖర్చులు పోను ఒక యావరేజ్ ఫిగర్ 2500 రియాల్స్ మనం సేవ్ చేసుకోవచ్చు అన్న.
అయితే ఇప్పుడు మనం వీసా అప్లై చేయడానికి ప్రాసెస్ తెలుసుకుందాం. ప్రాసెస్ ఎలా అంటే పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్, రెజ్యూమ్ ఈ మూడు తీసుకుపోయి ముంబై ఆఫీసులలో సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేసినాక వాళ్ళు మనకి మంచి వీసాస్, కంపెనీ వీసాస్ ఏమైనా అవైలబుల్ ఉంటే మనకి మెడికల్ చేయించుకోండి అని ఇన్ఫార్మ్ చేస్తారు. ఈ మెడికల్ ప్లస్ విఎఫ్ఎక్స్ మన తెలంగాణలో చేయించుకోవచ్చు అన్న మనం, దానికోసం అయితే ముంబై అవసరం లేదు. మనం వాళ్ళకి చెప్పాలి ఆ మెడికల్, విఎఫ్ఎక్స్ ఈ రెండు అపాయింట్మెంట్లు మనకి హైదరాబాద్ సైడ్ తీసివ్వండి అని. మెడికల్ చేయించుకోండి అనే అపాయింట్మెంట్ తీసిస్తే మనకి హైదరాబాద్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పోయి మెడికల్ చేయించుకుంటాం. మార్నింగ్ పూట పోయి మెడికల్ చేపిస్తాం. మెడికల్ చేయించినాక మనకి రిపోర్ట్స్ వచ్చి ఈవినింగ్ దొరుకుతాయి. ఆ ఈవినింగ్ మనకి రిపోర్ట్ రావాలంటే వాళ్ళు కంపల్సరీ మోఫా నంబర్ అడుగుతారు. ఈ మోఫా నంబర్ ఏంటంటే మనకి యాక్చువల్గా వీసా అవైలబుల్ ఉంటే కంపల్సరీ మనకి మోఫా నంబర్ వచ్చేసింది. మన ఏజెంట్లే మనకి మోఫా నంబర్ ఇస్తారు. ఈ మోఫా నంబర్ మనం సబ్మిట్ చేసినాక మనకు వచ్చేసి మెడికల్ రిపోర్టు మనం ఫిట్టా ఫెయిలా అన్నట్టు మనకి మెడికల్ రిపోర్ట్ వచ్చేసిద్ది. ఈ మెడికల్ రిపోర్ట్ తీసుకొని మనం నెక్స్ట్ డేట్లో కానీ అవతల ఎల్లుండి 2 డేస్ తర్వాత కానీ మనకి విఎఫ్ఎక్స్ అపాయింట్మెంట్ తీస్తారు. ఇది కూడా మన హైదరాబాద్లోనే చేయించుకోవచ్చు విఎఫ్ఎక్స్ కూడా. విఎఫ్ఎక్స్ ఏంటంటే ఒక కంపల్సరీ ఇది ఒక ప్రాసెస్. ఇందులో ఏంటంటే మన అపాయింట్మెంట్ టైంకి కంపల్సరీ ఒక 1 అవర్ ముందు మనం రీచ్ అయి ఉండాలి. 1 అవర్ ముందు మనం అక్కడికి చేరుకుంటే ఇది మన డాక్యుమెంట్ జిరాక్స్లు మొత్తం మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు. మన passport xerox, medical certificate xerox, original MOFA printout, ఈ మూడు మనం కంపల్సరీ తీసుకొని విఎఫ్ఎక్స్కి పోవాలి. పోయినాక టైంకి వాళ్ళు మనకి లోపల ఎంట్రీ చేసుకొని సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్లో మనం బయటికి రావచ్చు. ఏంటంటే దాంట్లో ఫేస్ స్కాన్ చేస్తారు, I scan చేసి ఫింగర్స్ మొత్తం స్కాన్ చేస్తారు. స్కాన్ చేసినాక మనం మొత్తం డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసుకున్నాక పెద్ద లిస్ట్ ఒకటి ఇస్తారు. దాంట్లో కూడా ఒక 1000 రూపాయలు మనం కట్టాల్సి వచ్చింది. అది అయిపోయినాక మనం స్లిప్ తీసుకొని బయటకు వచ్చేస్తాం. అయితే ఈ మెడికల్ రిపోర్ట్ తీసుకొని మన మెడికల్ రిపోర్టు, విఎఫ్ఎక్స్ రిపోర్టు, మన ఒరిజినల్ పాస్పోర్ట్, ఈ మొత్తం ఈ మూడు తీసుకుపోయి మన ముంబై ఆఫీసులలో ఇచ్చేస్తే వాళ్ళు మనకి ఇంటర్వ్యూ తీసుకుంటారు. హెవీ లారీ డ్రైవర్లం కాబట్టి మనం లారీ తోలి చూపించాలి దాంట్లో. ఆ ఇంటర్వ్యూ వచ్చేసి సింపుల్ గానే ఉంటుంది అన్న. సింపుల్ గా జస్ట్ ఒక ముందుకు పోయి ఎల్ టైప్ లో రివర్స్ చేసుకొని 2-3 సార్లు వెనక ముందు చేసేస్తే దాంట్లో కథం అంతే, పాస్ అయిపోయింది. పాస్ అయిపోయినాక వాళ్ళు మనతో అగ్రిమెంట్ చేయించుకుంటారు. ఇది మనం 2 years కోసం పోతున్నాం అని అగ్రిమెంట్ చేయించుకుంటారు. ఆ అగ్రిమెంట్ మీద సంతకాలు, ఇదొక చిన్న ప్రాసెస్ ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్లు అన్నీ అయిపోయినాక ఇది 4-5 ప్రాసెస్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్ మన హైదరాబాద్లో అయిపోయింది. తర్వాత వచ్చేసి విఎఫ్ఎక్స్, ఇది కూడా మన హైదరాబాద్లో అయిపోయింది. ఇది తీసుకొచ్చేసి మనం ముంబైలో సబ్మిట్ చేసినాక మనకు వచ్చేసి ఇంటర్వ్యూ చేపిస్తారు. ఇంటర్వ్యూ చేయించినాక అగ్రిమెంట్ కాగితాల మీద సంతకాలు చేయించుకుంటారు. ఇవన్నీ అయిపోయినాక ఈ డాక్యుమెంట్స్ మొత్తం మన పాస్పోర్ట్ తో పాటు ఎంబీసీలో సబ్మిట్ చేసేస్తారు. ఎంబీసీలో సబ్మిట్ చేసినాక మనకి visa stamping process. Visa stamping process వచ్చేసి మనకి సింపుల్ గా అన్న 10 నుంచి 15 రోజులు పట్టొచ్చు అన్న. ఈ వీసా స్టాంపింగ్ అయినాక ఒక నెలలోపు మన టికెట్ కావచ్చు ఫ్లైట్. అయితే ఈ మొత్తం ప్రాసెస్ వచ్చేసి మనకి 3 నెలలు పడుతుంది అన్న. ఈ 3 నెలలు మన ఇండియాలో, మనకి ఇక్కడ వచ్చేసి ఒక 2 నెలలు పట్టింది ఇది మనకి సెటిల్ కావడానికి. ఇప్పుడు వచ్చేసి 2 నెలలు ఇక్కడ ఏంది అనుకుంటున్నారు మీరు. ఈ 2 నెలలు ఎందుకంటే వెహికల్లో వచ్చేసి డ్రైవింగ్ డిఫరెన్స్ ఏంటంటే మనం ఇండియాలో వచ్చేసి రైట్ హ్యాండ్ స్టీరింగ్ తోలినాం మనం. కానీ ఇక్కడికి వచ్చేసినాక ఏముంది, మనకి స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ ఉంది. మనం అలవాటు ఏమో రైట్ సైడ్, ఇక్కడికి వచ్చేసినాక లెఫ్ట్ సైడ్.
గేర్ రాడ్ ఏమో రైట్ హ్యాండ్లో వచ్చేసింది. అక్కడ మనం తోలింది ఇక్కడ లేనే లేదు. మనం అలవాట్లో పొరపాటు ఏం చేస్తాం, ఇండికేటర్ వేస్తాం. ఇండికేటర్ వేస్తే వైఫర్ ఆన్ అయిపోయింది మనకి రైట్ హ్యాండ్లో. సైడ్ మిర్రర్లో చూసినా ఏం అర్థం కాదు. అయితే ఇదే మనం లెఫ్ట్కి పోవాలా రైట్కి పోవాలా, మైండ్ మొత్తం కన్ఫ్యూజన్లో ఉంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం. తర్వాత వచ్చేసి ఇక్కడ రెసిడెన్షియల్ ఐడి, ఇకామా అంటారు దాన్ని. ఆ ఇకామా తయారు చేయడానికి ఇక్కడ కూడా ఒక మెడికల్ ఉంటుంది. ఆ మెడికల్ చేయించుకున్నాక ఇకామా తయారు చేస్తారు. ఇకామా తయారు చేసినాక మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్. డ్రైవింగ్ లైసెన్స్ చాలా స్ట్రిక్ట్. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మన ఇండియా లైసెన్స్ ఇక్కడ పనికిరాదన్న. ఇక్కడికి వచ్చేసి మనం ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ చేపియాల. ఇదంతా చేసుకునేసరికి ప్రాసెస్ ఒక నెల నెల పైన అయిద్దన్న. ఈ లోపు మనం సైడ్ డ్రైవర్తో పాటు పోతా ఉంటాం, వస్తూ ఉంటాం. కొద్దిగప్ప మనకి లాంగ్వేజ్ కూడా వచ్చేసిద్ది. 2 నెలల్లో ఇది మనకి మాఫీ మాలూమ్ అరబీ, అనా ఈజీ, అనా రో, యమీన్, ఎస్ఆర్, ఫోక్, తహత్, తాల్, వరా, వగఫ్ అంటే సిగ్నల్స్. సిగ్నల్స్ అంటే ఇసారా, రైట్కి యమీన్ అంటారు, లెఫ్ట్కి ఎస్ఆర్ అంటారు. లుఫ్, లుఫ్ అంటే టర్న్, దుఫ్ ఫ్రామిల్, ఫ్రామిల్ అంటే బ్రేకు. ఇలాంటి చాలా మనం నేర్చుకోవాలా ఇది మన డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చేసినాయి. ఇవన్నీ నేర్చుకుంటూ మనకి పర్ఫెక్ట్గా మన డ్యూటీ మీద మనం సెటిల్ కావాలంటే మ్యాక్సిమం వచ్చేసి ఒక 2 మంత్స్ అయితే కంపల్సరీ పడుతుంది. అయితే ఇదే సౌదీలో, దుబాయ్లో కొన్ని కొన్ని మంచి జాక్పాట్ కంపెనీలు కూడా ఉన్నాయి అన్న. జాక్పాట్ కంపెనీలు అంటే ఇప్పుడు వచ్చేసి అల్మరాయి, అరంకో, అల్సైఫ్ అని ఇలాంటి కొన్ని మంచి మంచి బెస్ట్ కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ కంపెనీలలో వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్కళ్ళు 80,000, 90,000, 1,00,000 రూపాయలు కూడా అన్ని ఖర్చులు పోను 1,00,000 రూపాయలు కూడా అకౌంట్లో సేవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనకి వీసా దొరకడం అంటే మనకి ఎలాంటి వీసా దొరికేది అనేది మన ఆఫీస్ వాళ్ళు, మన ఏజెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇప్పుడు మన తమ్ముళ్ళు కొంతమంది క్యాల్కులేట్ చేసుకుంటారు. నెలకు వచ్చేసి 60,000, సంవత్సరానికి వచ్చేసి 7.2 ల్యాక్స్. ఒక్కసారి పోతే 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల్లో 14 లక్షలు క్యాల్కులేట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ లారీ తోలుకుంటూ మన శాలరీ మొత్తం సేవ్ చేయాలంటే చాలా డిఫికల్ట్. మీరు అనుకున్నంత సింపుల్ కాదు, చాలా డిఫికల్ట్. రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్ అన్న. ఎలా అంటే మన కంపెనీలో నుంచి బయలుదేరి మళ్ళీ కంపెనీకి వచ్చేసరికి ఎన్ని ఫైన్స్ పడతాయో తెలియదు. ఒక సీట్ బెల్ట్ వేసుకోకపోతే 600 రియాళ్ళు. తర్వాత వచ్చేసి over speed. Over speed fine ఎలా అంటే స్పీడ్ని బట్టి ఉంటుంది. కొన్ని చోట్లలో 80 ఉంటుంది, కొన్ని చోట్లలో 100 ఉంటుంది. మనం ఏమాత్రం దానికి మించి కొద్దిగా స్పీడ్ ఎక్కువ పోతే కెమెరా ఎమ్మటే సప్పని ఫ్లాష్ కొట్టేసిద్ది. తర్వాత వచ్చేసి ఓవర్టేకింగ్. ఓవర్టేకింగ్ కి మళ్ళీ రూల్స్. బండి వెనక బండి వరుసగా 10 బండ్లు పోకూడదు. ఇప్పుడు హైవే మీద వచ్చేసి 4 లేన్లు ఉంటాయి. ఆ 4 లేన్లలో ఫస్ట్ లేన్ వచ్చేసి హై స్పీడ్ బండ్లకి, 150 ఎబో బండ్లకి. సెకండ్ లేన్ వచ్చేసి 100, 120 పోయే కార్లకి, రెండు కార్లకి మట్టుకే. తర్వాత వచ్చేసి మూడో లేను, నాలుగో లేను మన లారీలకి, హెవీ వెహికల్స్ కి. మాక్సిమం అయితే 99% మనం ఫోర్త్ లేన్ మీదనే ఉండాలా. ఇది లాస్ట్ లేన్ లోనే నాలుగో లేన్ లో ఉండాలా. ఎప్పుడు బండ్లను ఓవర్టేక్ చేయడానికి మాత్రమే థర్డ్ లైన్ లో పోవాలా. థర్డ్ లైన్ లో పోయి ఓవర్టేక్ చేసుకుని మళ్ళీ ఎమ్మటే ఫోర్త్ లైన్ లోకి వచ్చేయాలా.
అది అక్కడ సిచ్యువేషన్ ని బట్టి, అక్కడ ట్రాఫిక్ ని బట్టి అడుగు అడుగున సుర్తా కార్లు ఉంటాయి, అంటే పోలీస్ కార్లు. తర్వాత వచ్చేసి నో ఎంట్రీలు, ఇలా ఇలా అని చాలా పెనాల్టీలు ఉంటాయి అన్న ఇక్కడ. అందులో ఒకటి రోడ్ల మీద కెమెరాస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు స్పీడ్ కెమెరాస్ ఉంటాయి కదా, స్పీడ్ కెమెరాస్ పర్టికులర్ గా ఒక ప్లేస్లలో ఉండవు. అది వచ్చేసి క్యామోఫ్లాగ్ టైప్ లో ఉంటాయి అనమాట. అక్కడ ఎన్విరాన్మెంట్ ని బట్టి, అక్కడ ఎన్విరాన్మెంట్ వచ్చేసి గ్రీన్ ఉందంటే ఆ కెమెరా బాక్స్ కూడా గ్రీన్ ఉంటది. అక్కడ వచ్చేసి కొన్ని రాళ్ళు రప్పలు ఉన్నాయంటే ఆ కెమెరా బాక్స్ కూడా వచ్చేసి ఆ రాళ్ల కలర్ లో ఉంటది. ఇలా ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మనం తోలుకుంటే డబ్బులు సేవ్ చేసుకుంటాం. అయితే I hope friends మీకు ఈ వీడియో నచ్చి ఉంటది, డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయి ఉంటది. అయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కి నేను డెఫినెట్లీగా రిప్లై ఇస్తా, మీకున్న డౌట్స్ కి క్లారిఫై చేస్తా. సో ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే, గల్ఫ్ కంట్రీస్ కి రిలేటెడ్ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే అన్న, మీరు వీడియో చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అన్న. నా లాస్ట్ వీడియోస్ ని చూసిన వాళ్ళంతా 93.4% మన అన్నలు సబ్స్క్రైబ్ చేయలేదు. ఓన్లీ వచ్చేసి 6.6 మందినే నాకు సబ్స్క్రైబ్ చేసి ఉన్నారన్న. కానీ ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేయాలా నాకు తెలియదు. ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద జాకిరాడ్తో కొడతారా, స్టెపిన్ రేంజ్ తో కొడతారా, వీల్ రేంజ్ తో కొడతారా నాకు తెలియదు. సబ్స్క్రైబ్ అయిపోవాలి అంతే. ఓకే అన్న, వీడియోని లాస్ట్ దాకా చూసిన నా డ్రైవర్ అన్నలకి చాలా చాలా thanks అన్న, ధన్యవాదములు. జై జవాన్, జై కిసాన్, జై హో రథసారథి.